Hi friends, welcome to R J V Creations. ఈరోజు మన ఛానల్లో వచ్చిన రెసిపీ వచ్చి చికెన్ అండి. ఇది సండే, కార్తీక మాసం అయిపోయిన తర్వాత సండే వచ్చింది కదండి. సండే మా ఇంట్లో చేసుకున్న చికెన్ కర్రీ అండి. కాకపోతే ఇందులో మీకు వెరైటీగా కనిపిస్తున్నాయి హ్యాండ్స్ ఏంటా అనుకుంటున్నారా? చికెన్ తెచ్చింది చేసింది కూడా మా ఆయన గారండి. ఏంటి అది కూడా నా కోసం ఏం చేయలేదులేండి, వాళ్ళ పాప కోసం అప్పటికప్పుడు వెళ్ళి చికెన్ తెచ్చి స్వయంగా తనే తన చేతులతో చేసి వాళ్ళ కూతురికి పెట్టారనమాట. అదే మన కోసం అయితే మన శ్రీవార్లు చేస్తారా చెప్పండి? ఆ రోజు నాకు కొద్దిగా హెల్త్ బాగాలేక కోల్డ్ అండ్ కఫ్ వల్ల నేను చేయలేను అని చెప్తే, నేను చేసుకుంటా నా కూతురు కోసం, నేనే చేసి తనకు పెడతా అని చెప్పి తనే అప్పటికప్పుడే వెళ్ళి తెచ్చి మరి చూడండి ఎంత త్వరగా ప్రిపేర్ చేసేస్తున్నారో. అదే మనం ఇంట్లో బాగాలేదు, ఒంట్లో బాగాలేదు, మేము ఈరోజు చేయలేము అని అనేసి అంటే ఏమైనా మన కోసం చేస్తారా చెప్పండి? ఈ శ్రీవార్లు అందరూ ఎవ్వరూ చేయరు కదండి. అదే వాళ్ళ పిల్లల కోసం అయితే బాగానే చేస్తారు. మా శ్రీవారు కూడా ఫస్ట్ టైం వాళ్ళ పాప కోసం చేస్తున్నారు. మా పాప కూడా పార్టీ బాగా మారుస్తుందండి. నేను చేస్తే బాగుంది అంటుంది, వాళ్ళ డాడీ చేస్తే మట్టు డాడీ డబుల్ బాగుంది నువ్వు చేసింది, మమ్మీ కన్నా నీదే బాగుంది అని చెప్తుంది. అలాంటివి పార్టీలు మారుస్తుందన్నమాట మా పాప. సో చూసారు కదండి, చికెను తన స్టైల్లో వెరైటీగా ఫస్ట్ చికెన్ అనేది ఉడికించి దగ్గరికి పెట్టి అప్పుడు తాలింపు పెట్టి చేస్తున్నారు. కార్తీక మాసం అయిపోయింది కదా, సో మేము ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాం. అందుకే ఆనియన్స్, చిల్లీ అండ్ టమాటో అంతా వేగిపోయిన తర్వాత ఈ వేపిన చికెన్ కూడా వేసి ఉప్పు కారం సరిపడా వేసి వాటర్ కూడా వేసి దగ్గరికి మగనించుకున్నారండి. బట్ ఏ మాటకా మాట చెప్పుకోవాలండి, శ్రీవార్లు చేస్తే బాగుంటుందిలేండి, కాకపోతే మన కోసం చేస్తే ఇంకా టేస్ట్ వేరేగా ఉంటుంది అనుకోండి. చూడండి అగోండి మా పాప అండ్ మా వారు కూడా పెట్టుకొని రివ్యూ ఇస్తున్నారు ఎలా ఎలా ఉంది ఏంటి అని. సో ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. కొత్త ఛానల్ కదా, కొద్దిగా సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్తో మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాను. బాయ్.